క్రెడిట్ కార్డ్ బిల్ చెల్లించడంలో ఆలస్యం చేస్తున్నారా? జాగ్రత్త. చేతిలో డబ్బు లేకపోయినా ఏదైనా కొనేందుకు క్రెడిట్ కార్డు ఉంటే చాలు, కొనవచ్చు అనుకుంటాం. అయితే ఈ బిల్లును గడువు తేదీలోపు చెల్లిస్తే సరిపోతుంది. కానీ తరచుగా బిల్లు ఒక్కోసారి ఆలస్యం అవుతుంది. దీనివల్ల ఆలస్యమైన సమయానికి వడ్డీ భారం పడుతుంది. ఇప్పటి వరకు బ్యాంకులో ఈ క్రెడిట్ కార్డ్స్ ఇచ్చే సంస్థలు బాకీ ఉన్న మొత్తంపై గరిష్టంగా 30% వరకే వడ్డీ విధించేవి. గరిష్టంగా 30% అంటే సుమారు నూటికి 2.5% వరకు, నూటికి 2 రూపాయల 50 పైసల వరకు వడ్డీ విధించేవి. కానీ ఇటీవల సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో వడ్డీని తమ ఇష్టమున్నంత విధించుకునే స్వేచ్ఛ వీటికి వచ్చింది. కాబట్టి ఇక నుంచి కార్డు వినియోగదారులు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సాధారణంగా బ్యాంకులు, కార్డు సంస్థలు కనీస మొత్తం వెసులుబాటు ఇస్తుంటాయి. దీనిని చాలామంది వినియోగించుకుంటారు. మిగతా మొత్తంపై ఎప్పటికప్పుడు వడ్డీ విధిస్తూ ఉండడంతో ఆ బాకీ పెరిగిపోతూనే ఉంటుంది. కొన్నిసార్లు రుసుములు, వడ్డీలు కలిసి మోయలేని భారంగా మారొచ్చు. కాబట్టి సకాలంలో బిల్లు చెల్లించే అవకాశం ఉంటేనే కార్డుతో కొనుగోలు చేయడం మంచిది. లేదంటే ఈ ఆలస్యం వల్ల మీ క్రెడిట్ స్కోర్ కూడా తగ్గుతుంది.